అరే పని కాలేదే, పని చేసిపోతే నిమ్మలంగా ఉండొచ్చు అని.
హాయ్ దోస్తులు.
కానీ 1,47,000 వచ్చినాయంటే.
ఆ ఇంటెన్షన్ తోటే నేను రోజు దేవుడికి మొక్కేది.
హాయ్.
గౌతమ్ బాలి సార్కి సార్.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా మీటింగ్ పోదామని తయారైనా గట్కేసర్లా 9 గంటలకు ఉంది. 100 రూపాయల టికెట్. సైదుల్ సార్ మీటింగ్ ఉంది. టైం చూస్తారు 5:30, 3 గంటలకు లేచిన అన్నట్టు. ఆ చిల్ల అదే గడియారంలో అలారం పెట్టుకున్నా, అనుకున్నట్టే మోగింది. ఇక మోగుతుంది కదా, ఊకోదు కదా, 4-5 సార్లు మోగింది అనమాట. బంద్ చేసిన కొద్దిగే 3:05 నిమిషాలకు లేచి పని చేసిన దబదబ. అన్నం వండి పచ్చి పులుసు చేసి బాసం తోమి దేవునికి దీపం ముట్టించి బయట ఆకిలి ఉడిచి ముగ్గేసిన తయారైన. టైం 5:30 అవుతుంది. దీపం ముట్టించిన ఇప్పుడే. అంటే పనులు చేసుకొని పోతున్నా అని చూపిస్తున్నా అంతే. పొద్దున్న లేవాలని అనుకున్నా ఇదివరకు, ఇప్పుడు పొద్దుగాలనే లేవాలని మా ఇంట్లో అనుకుంటున్నా. అట్లయితేనే జల్దిన పని అవుతుందని చూస్తున్నా. పచ్చి పులుసు చేసిన, ఎండాకాలం కదా, పగటీలు అన్నం పెట్టిరాడా, 100 రూపాయల టికెట్ కదా, మేము పొద్దుగాల తింటాం ఇప్పుడు పోగానే. ఇక మా ఆయనకు పగటిళ్ళకు సర్ది కట్టుకోనికి అన్నం వండి అనమాట, వండుకోమని చెప్పిన. ఇది నేను వండుకున్నా, చల్లగా అవుతుంది కదా మళ్ళీ అని 9 గంటలకు పోతాడు. నేను కట్టుకున్నా టిఫిను. ఇగో ఇది కూడా కట్టిన, టమాటా తొక్కేసుకున్నా అన్నట్టు. అన్నం ఇట్లనే ఉన్నది, కూర ఇట్లనే ఉంది, బాసన తోమేసిన ఇప్పుడే. మా బుడ్డోడు పడుకోండు, లేవలేడు అసలు. నేను పోయేది కూడా యాదికి లేదనమాట. టైం ఇక 5:30 అవుతుంది. అక్క వాళ్ళు వెళ్తురట, ఇంకా ఫోన్ చేయలేరు, చేయాలి. ఇదంతా పని చేసిపోతున్నా, నింబడం కూడా. ఈ ఆకలంతా తుడిచిన, ముగ్గేసిన ఇప్పుడే, నీళ్ళే చల్లిన. దినం ఏం చేస్తా అంటే పెండ సాంపి వేస్తా అనమాట, పెండతోని, ఆవు పెండతోని. ఇక్కడ దొరుకుతుంది అక్కడ, ఏమన్నారు అనమాట, తీసుకోమంటారు. ఇక జల్ది అట్లా పోస్తా. ఇవాళ అయితే టైం లేదు సాంపి చల్లనీకి, అందుకే నీళ్ళు చల్లి ఉట్టి ముగ్గేసిన. ఇంకా ఇట్లా పై నల్ల కనెక్షన్ పెట్టించినాము, నీళ్ళు చల్లిన చెట్లకు నీళ్ళు పోసినా పని చేస్తుంది కదా అని. ఇట్లుంది మాకిలి. ఇవన్నిటికి నీళ్ళు పోసినాం చెట్లకు. ఇంత పని చేయాలి. బయటకు పోతున్నామంటే చాలు ఇంట్లో టెన్షనే ఉంటుంది ఎవరికైనా, నాకే కాదు ఇంట్లో చేసేటోళ్ళకు. అరే పని కాలేదే, పని చేసిపోతే నిమ్మలంగా ఉండొచ్చు అని. నేను వచ్చేసరికి పొద్దున్న ఎట్లయినా ఇంత టైం అవుతుంది అని చెప్తున్నా.
బస్ ఎక్కినాము, సికింద్రాబాద్ వచ్చేసినాము. ఇప్పుడేమో ఘట్కేసర్ బస్ ఎక్కినాం అంట, చింతలగూడలో దిగి. అక్క హాయ్ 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 అక్క, మెసేజ్ ద్వారానే పరిచయం అయింది, మంచిగా మాట్లాడు.
ఇప్పుడే వచ్చినాం ఫంక్షన్ హాల్. అక్క
ఐదు వస్తుంది.
ఇంకెవరు రాలేరు, సైదుల్ సార్ ఒక్కడు వచ్చిండు, కొంతమంది వచ్చారు. ఇక చూస్తారుగా ఫంక్షన్. మొన్న అయింది మీటింగు గట్కేసరిగా నేను వీడియో తీయలే, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నా అన్నట్టు. ఎట్లయితుంది అనేది సగం సగము బుర్రున్నోళ్ళు ఉంటారట కదా ఈ మైండ్లో, వాళ్ళకు మంచి క్లారిటీ ఇస్తాడని తెలిసింది. నాకు కూడా తెలియదు ఏందనేది మీటింగ్, నేను కొత్త కొత్త కదా జాయిన్ అయ్యింది. మీరు కూడా తెలుసుకోరు, ఎవరైనా వెస్టేజీలు ఉంటే, అనుమానాలు ఉంటే, ప్రశ్నలు జవాబులు అవన్నీ మీకు కూడా కొన్ని సమదైతే నేను అనుకుంటున్నా. అందుకే వీడియో లైక్ కొట్టి షురువు చేయండి. ఒక పారి చూపిస్తా ఫంక్షన్ హాల్ ఎట్లుందని. స్టేజీ ఇప్పుడు పలకటీ పెడతారు దాని మీద. ఇంకా కుర్చీలు ఇదిగోండ్రి, ఖాళీ ఖాళీగా ఉన్నాయి. మక్క Good morning madam.
Good morning madam.
ఇంకో మేడం వీడియో తీస్తున్నా.
మీరు పోయండి అన్న, ఈయన పోయండి వస్తురా?
అక్కలు తింటారా?
తినాలి, మార్నింగ్ 5 o'clockకి వెళ్ళాం కాబట్టి ఖచ్చితంగా తినాలి.
స్టెప్
ఎన్ని గంటలకు లేచిర్రు?
3:30కి.
3:30కా? ఏం తెచ్చిర్రు సద్దులు?
నేనైతే జొన్న రొట్టె.
ఇక్కడ రా, ఇక్కడ రా. ఏం తెచ్చిన అద్దుకోనీకి?
జొన్న రొట్టె, జొన్న రొట్టె, పప్పు.
రైసు, ఆలుగడ్డ కర్రీ.
పాష్ అక్క.
స్టార్ట్ చేస్తున్నాం.
అవుతుంది మొదలు షురు అవుతుంది. అక్క హాయ్ అని చెప్పు. హాయ్. చేతుపాలే. హాయ్. మేమంటున్నావు నేను తెలియదు.
మీరిద్దరు
స్టేజ్ మాది ఉన్నది, దిగితే నిమ్మడం. సీవీలు ఉంటాయి ఉన్నాయి.
ఇగో అక్క ఇడ్లీ తెచ్చింది, చట్నీ తెచ్చింది, ఇంకేం తెచ్చింది అక్క?
vestige మరి బ్రాంజ్ కావాలి.
బెల్లం అన్నం తెచ్చింది. తిన్న మీడియానే కూకోని అందరం.
అన్నని
మీరు కూడా వస్తే మీకు కూడా పెడతాం.
మీకు కూడా పెడుతూ. ఎప్పుడు వద్దామని డిసైడ్ అవుతారో
ఎప్పుడు వద్దామని డిసైడ్ అయ్యారు.
So good morning.
షురు అవుతుంది ప్రోగ్రామ్.
సో వచ్చేటోళ్ళు వస్తారు కాబట్టి నాకు స్టార్ట్ చేసేస్తున్నా. ఆల్మోస్ట్ మనకి మీటింగ్ ఎన్ని గంటలకి? టైం ఎంత అవుతుంది?
10.
ఆల్మోస్ట్ 1 hour late అయింది కాబట్టి ఫాస్ట్ గా సెషన్ స్టార్ట్ చేసేసుకుందాం. కానీ సౌండ్ అయితే వస్తలేదు, కొంచెం గట్టిగా గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. సో ఒక్కసారి 1 2 3 అంట హార్ట్ఫుల్ గా మీ అందరికీ welcome. So మీరు క్లాప్స్ కొడితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? Ready, 1 2 and 3 start.
చేస్తూ ఉంటారు. సో బిగినర్స్, సో ఈ ప్రోగ్రామ్ ఏంటంటే బిగినర్స్ ఇనిషియేటివ్ ప్రోగ్రామ్. కొత్త వాళ్ళకి ఒక సడన్ ఇన్కమ్ వచ్చిన తర్వాత, 10-20 వేలు ఇన్కమ్ వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు వచ్చిన మనకు హడిల్స్ వస్తుంటాయి, ఛాలెంజెస్ వస్తుంటాయి. సో దాన్ని తట్టుకొని లక్ష పైన ఇన్కమ్ తీసుకునే వాళ్ళు, 50 పైన ఇన్కమ్ తీసుకునే వాళ్ళు ఎట్లా తట్టుకొని బిజినెస్ నిలబడ్డారు. సో దానికి సంబంధించి ఈ రోజు కొత్త వాళ్ళకి, ఎస్పెషల్ గా కొత్త వాళ్ళంటే ఒక 20 నుంచి 30 వేలు ఇన్కమ్ తీసుకునే ఓనర్స్. సో ఈ మీటింగ్ కూడా especially 30,000 below. So Saidul sir Zoom అందరు విన్నారు కదా, 2 టైమ్స్ BIP 1. Charging ఎవరి దగ్గర లేదు. సో బ్రేక్ఫాస్ట్ చేయలేదా సార్? టిఫిన్ చేశారా అందరూ? చేసిరా? ఒకసారి చేసి ఓన్లీ జెంట్స్ వదిలేసండి, లేడీస్ ఒకసారి మేము అందరం టిఫిన్ చేసి వచ్చినాం, ఒక్కసారి మా పవర్ ఏంటో చూపించుకుంటామంటే 1 2 1 2 3 let's start ladies. 1 2 1 2 3 1. Next మీరు రెడీ ఉండండి, మీ పవర్ ఏంటో చూపించాలి. అలా సప్పట్లు సప్ప ఉన్నాయి.
మైసెల్ఫ్ ప్రవీణ్ కుమార్. నేను బేసిక్గా ఒక బీటెక్ స్టూడెంట్ని. ఈ బిజినెస్లోకి వచ్చి full time journey 1.5 year అవుతుంది. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ 17 రూపాయలు. నా హైయెస్ట్ పే అవుట్ 1,41,227 రూపాయలు. దీంతో పాటు 13 లక్షల టాటా ఆల్ట్రోజ్ కార్ తీసుకున్నా కదా. సో నేను ఇందాక మీకు ఏం చెప్పాను? సో స్టార్టింగ్లో మీరే ఆగిపోవాలని ఆలోచన వచ్చినప్పుడు నాకు కూడా ఎన్నో ఆగిపోవాలని ఒక ఆలోచనలు వచ్చింటాయి కదా. సో నా గురించి నేను చెప్పేది ఏంటంటే, సో స్టార్టింగ్లో కూడా ఈ బిజినెస్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు మీరు అందరూ ఎట్లయితే ప్లాన్స్ చెప్తారో నేను కూడా అదే విధంగా హోమ్ మీటింగ్స్ వెళ్ళి సైజులను ఉపయోగించి కొన్ని హోమ్ మీటింగ్స్ చెప్పడం జరిగింది. మీకు అందరికీ వచ్చే మేజర్ ప్రాబ్లం ఏంటంటే చెప్తే మీటింగ్కి రారు. సో నా కొడుకు రాలేదు, నేను కూడా నెగటివ్ ఆగిపోయినా. కాకపోతే ఏంటంటే ఈ బిజినెస్ జెన్యునా ఫేక్ అనేది కొంచెం స్టూడెంట్ కాబట్టి సో అందరి విషయాలు డిఫరెంట్గా ఉండొచ్చు. నేను ఆలోచించిన విషయం కూడా చాలా డిఫరెంట్గానే ఉంది. సో ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక స్టూడెంట్. సో నేను స్టూడెంట్ కాబట్టి ఏ రూట్లో వెళ్తా గట్టిగా వెళ్తా జాబ్, ఎటు చూసుకున్నా జాబే. ఇప్పుడు నాకు కావాల్సిన విషయం ఏంటంటే నేను జాబ్కి వెళ్ళాలా, ఈ డైరెక్ట్ సెల్లింగ్కి వెళ్ళాలా, ఈ క్లారిటీ నేను తీసుకోవాలి. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అని పూర్తి విశ్లేషణంగా పూర్తి సమాచారం నాకు నా మెంటర్ సైదుల్ సార్ కొట్టిన పిండి తీరులో మొత్తం క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు నా మైండ్లో ఇంకా ఉడక ఇది చేద్దామా జాబ్ చేద్దామా అనే ఒక ఆలోచన ఉన్నప్పుడు నాకు కొన్ని జరిగిన విషయాలు జర నేను ఎట్లా ముందరికి వెళ్ళినో జస్ట్ ఒక 2 మినిట్స్లో మీకు చెప్తా. Are you all ready? Right. So నాకున్న ఆలోచన ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్కు బిజినెస్కు నా మైండ్లో చిన్నప్పటి నుంచి జాబ్ అనే ఒక ఆలోచన ఉన్నారు. సో నేను ఫస్ట్ చేసిన విషయం ఏంటంటే ఈ బిజినెస్ మీద విశ్వాసాన్ని పెంచుకోవాలంటే ఫస్ట్ బిజినెస్ మీద నాకు క్లారిటీ కావాలి. సో నేను తెలుసుకున్న బిజినెస్ మీద క్లారిటీ ఏంటంటే ఒక ఫేమస్ పోయెట్, ఆయన పేరు వచ్చేసి హజీం ప్రేమ్జీ. ఆయన ఏం చెప్పిండంటే నేను ఒక జాబ్ తెచ్చుకోవడం కంటే నేను రాదర్గా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి నేను బిజినెస్నే చూజ్ చేసుకుంటా అన్నాడు. ఆయన పర్ డే ఇన్కమ్ ఎంత అంటే 25 కోట్లు పర్ డే ఇన్కమ్. సో ఆయన ఏం చెప్పిండంటే నేను జాబ్ కంటే బిజినెస్నే ఫెయిల్ అయితే బిజినెస్నే సెలెక్ట్ చేసుకుంటా అని చెప్పిండు. నెక్స్ట్ ముచ్చట ఏంటంటే క్లియర్గా గవర్నమెంట్ అనేది ప్రైవేటీకరణ చేస్తుంది ఉద్యోగులు. సో ఇది కూడా నాకు అర్థమైంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ జాబ్ అనేది స్టార్టింగ్లో ప్రిపరేషన్ ఎట్లుంటుందంటే డ్రగ్స్ టైప్ ఉంటుంది. ఎట్లా అంటే స్టార్టింగ్ బాగుంటుంది, బట్ లాస్ట్ వచ్చే వరకు ఇది పెయిన్ఫుల్ ఉంటుంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే నా దృష్టిలో ఏంటంటే జీవితంలో డబ్బు సంపాదించాలి. సో డబ్బులు ఎర్న్ చేయాలి కాబట్టి నేను ఒకవేళ చదువుకుంటే నాకు వస్తుంది, కాలేజ్ డిగ్రీ వస్తుంది, మెడల్స్ వస్తుంది, సర్టిఫికెట్స్ వస్తాయి. ఇంత బాగా సర్టిఫికెట్స్ సంపాదించిన టీచర్స్ ఉన్నారు, కానీ టీచర్లకు రెస్పెక్ట్ చేసే ఎవరు కూడా లేరు. నా దృష్టిలో ఏంటంటే education is equal to poverty అని అర్థం చేసుకొని ఈ బిజినెస్ మీద నేను క్లారిటీ తీసుకున్న విషయం ఏంటంటే, సో ఈ విధంగా నాకు జాబ్ పోవాలని ఒక మొత్తం మైండ్ సెట్ని పక్క పెట్టి ఇంక నేను జాబ్ సైడ్ వెళ్ళాలనుకోవట్లే. నా దగ్గర ఉన్న ఆప్షన్ ఏంది? అల్టిమేట్గా బిజినెస్. సో ఈ బిజినెస్ మీద ఇప్పుడు క్లారిటీ తీసుకోవాలి అనేసి నా మెంటర్ తోటి క్లారిటీ తీసుకున్న తర్వాత డైరెక్ట్ సెల్లింగ్ స్టార్ట్ చేసినప్పుడు మీకు అందరికీ ఏవైతే రిజెక్షన్స్ వస్తున్నాయో, చుట్టాలు బంధువులు నన్ను కూడా నో అన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మా మామ గవర్నమెంట్ ఎంప్లాయ్, ఈ కంపెనీ ఎత్తేస్తారా, బంద్ చేసుకో, కంప్లీట్గా మనసంగా జాబ్ చేసుకో అని ఇట్లా రకరకాలుగా మాట్లాడినప్పుడు కూడా నేను చూసిన విషయం ఏంది సార్ అంటే ఒకటే, డబ్బులు వస్తున్నాయి, ఇందులో ఎలాంటి పెట్టుబడి పెట్టట్లేదు, ఇది ఎంతో కొంత క్లారిటీ ఉంది. కానీ నా దగ్గర ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే అప్పులు. సింపుల్గా చెప్పాలంటే అప్పులు. ఎవరికో కాదు, నా ఫ్రెండ్ బీటెక్ మన్సూర్కే 3 లక్షలు అప్పు చేసిన. ఏంటంటే నేను కొంచెం బెట్టింగ్ చేసేటోని ఇంతకుముందుకు ట్రేడింగ్లా. సో నా దగ్గర ఉన్న రీజన్ అప్పులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎట్లా కట్టాలి, పని చేస్తే కానీ అప్పులు కట్టలేము, రైట్? సో నాకు అర్థమైన విషయం ఏంటంటే డబ్బులే సంపాదించాలి కాబట్టి ఇక్కడ ఈ సైడ్లో ఊకి వచ్చి స్టేజ్ మీద నాకు 24 లక్షలు అప్పు ఉంది, నేను తీర్చేసిన తీర్చేసిన అనేటోడు. సో నాకు అర్థమైన విషయం ఏంటంటే ఈ బిజినెస్ను పట్టుకుంటే ఆయమ్మకు 2 లక్షలు వస్తున్నాయి, ఈ అన్నకు వస్తున్నాయి, వీళ్ళందరికీ వస్తున్నాయి. కాబట్టి నేను చేయాల్సిన విషయం ఏంటంటే ఈ అన్నతో పాటు జర్నీ చేయాలి. నేను ఏం ఫిక్స్ కావాలి, ఒకటే ఒకటే చెప్తున్నా, తిరగడానికి డబ్బులు ఉన్నాయా, దాని తర్వాత ప్రోడక్ట్ కొనడానికి డబ్బులు ఉన్నాయా, ఇవేమి కాదు. ఈ నన్ను పట్టుకుంటే నాకు ఎంతో కొంత సక్సెస్ వస్తుంది అనేసి మీటింగ్లకు మీరందరూ ఒక్కరు ఇద్దరు ముగ్గురు వస్తే మీటింగ్లకు పోతారు, అవునా కదా? సో నాకు ఎవరు రాకపోయినా ఉడక అన్నయ్య వెనకాల బండికి పోయేటోన్ని జర ఎంతో కొంత పక్కన పోరాట యోధుడు కాబట్టి 2-3 మాటలు చెప్తే ఇట్లా పోయేటోన్ని ఇట్లా అడిగేస్తాను. ఇప్పుడు బండి ముందరికి వెళ్తుందా ఆగుతుందా?
ముందుకెళ్తుంది, ముందుకెళ్తుంది.
ముందరికి వెళ్తుందా ఆగుతుందా? సో నేను చేసిన పని ఏంటంటే నాకు బొచ్చడు ఆగిపోవాలని ఒక ఆలోచన వచ్చినాయి. గట్టిగా మాట్లాడితే నా రూమ్లో ఫ్రెండ్స్ కూడా అరే బిజినెస్ అవుతుంది అంటవారా అనేసి చాలా చాలా రకరకాల మాట్లాడేటోళ్ళు. కానీ ఎంఎస్ఆర్ మాటలు, సైల్ సార్ మాటలు విని జస్ట్ ఈ సోపతిని మెయింటైన్ చేస్తే ఏం చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళతో పాటు జరిగితే కంప్లీట్ ఏదో ఒక రోజు నాకంటూ ఈ బిజినెస్ అర్థం చేసుకున్నటోడు ఒకడు వస్తాడు, ఖచ్చితంగా అవుతుందని. ఒక 6 months I did not get a team.
6 మంత్స్ చెక్ లేదు, 6 మంత్స్ టీం రాలే. సో లాస్ట్లో నేను బ్రాంజ్ కావడానికి సైల్ అన్న ఏమన్నా తెలుసా, నా కోసం అన్న క్వాలిఫైగా నీకు పుణ్యం పెడతా అన్నాడు. అంటే అన్న విరక్తి తెప్పించుకునేంత వరకు నేను వెయిట్ చేసిన. సో అప్పుడు నేను బ్రాంజ్ క్వాలిఫై అయిన తర్వాత మెల్లమెల్లగా ఇంకా నాకేం చెప్పలేక అన్న, ఇన్ని రోజులు జర్నీ చేసిన కాబట్టి ప్రతి దాని మీద ఎంతో కొంత ప్రోడక్ట్ మీద ఇంకా ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎట్లుంటుంది బిజినెస్, నెగటివ్ ఏం మాట్లాడతారు, ఇంట్లో ఏం సపోర్ట్ చేయరు, ఇవన్నీ చాలా పిచ్చ క్లారిటీతో ఉన్నాం. ఇంకా నేను చేసిన పెద్ద ఘనకార్యం ఏంటంటే ఇండస్ట్రీ మీద క్లారిటీ తీసుకొని పోయి కాలేజీలో జాయిన్ అయినా ఉన్నాడు కా, నేను కాలేజ్ రాను అని మా కాలేజ్ రూమ్లో బీటెక్ థర్డ్ ఇయర్ డిస్కంటిన్యూ చేసి ఇంకా మనకేం ఆప్షన్, ఇంకా కంప్లీట్గా ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఎగ్జామ్ అన్ని ఎగ్జామ్లు బంకు కొట్టి దీనే పెట్టుకున్నా. ఇంకా మెల్లమెల్లగా షురు స్టార్ట్ అయింది. బాగా ఇండస్ట్రీ మీద మంచి ప్రేమను పెంచుకున్నా, జాబ్ మీద విరక్తి పెంచుకున్నా, బాగా అమ్మ నాయన వెనకాల పైసలు ఇయ్యవారా ఇంట్లోకి అని ఊరికే తిట్టేటోళ్ళు, ఇవన్నీ బాగా గుండెలో గుచ్చుకునేటివి. ఇవన్నీ అవమానాలే నాకు. నేను ప్రతిదాన్ని ఏమి ఇచ్చేదంటే ఈ అవమానాలనే ఆశీర్వాదాలుగా భావించిన. జర అట్లట్లా కష్టపడితే 6,000 చెక్ వచ్చింది, 17,000 18 అట్లా కొట్టుకుంటూ పోతే మంచి పాజిటివ్ టీం తయారై 64,000 తీసుకున్న తర్వాత ఒక మంచి కారు వచ్చింది. సో ఇట్లా ప్రతి దగ్గర కూడా ఆగిపోవాలన్న ఆలోచన వచ్చినప్పుడల్లా నేను చేసిన పని ఏంటంటే I approached my mentor. And అదేవిధంగా నీకు జీవితంలో డబ్బు ఎందుకు, దాని తర్వాత నీ పేదరికాన్ని నిర్మూలించాలంటే నీకేం కావాలని ఈ 3 ఫ్యాక్టర్స్ని నేను బలంగా నిర్మించుకున్నా. నా వెనకాల బ్యాక్ బిచ్చింగ్ చేసిన వాళ్ళు చాలా వరకు ఉన్నారు. వీడి జీవితం ఆగమవుతుంది, వీడు పనికి వాడు అవుతాడు, వీడు రోడ్డు మీద పడతాడు అని రకరకాలుగా ఏమనిపించినా ఈ చెవులంగా విన్నా ఈ చెవులంగా వదిలేసిన. కానీ ఏది ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకొని కొంచెం పోరాటం గట్టిగా చేస్తే కొంచెం టైం పట్టింది, కానీ మొత్తానికి నేను మొత్తం ఈ బిజినెస్ లో సక్సెస్ఫుల్ అయినా అని చెప్తలే, కానీ 1,47,000 వచ్చినాయంటే మీ అంత కాకపోయినా గింత గింత సక్సెస్ అయితే వచ్చినట్టుగా 0.01. So this is my story. Thank you so much.
Thank you, thank you Praveen.
అందరు బాగా టెస్టిమనీ ఉన్న వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే డబ్బులు చెల్లెకు వస్తాయి అనే ఉద్దేశం ఉంది అప్పుడు నాకు, కానీ నాకు వస్తాయని నాకు అస్సలు తెలియదు. 1000 రూపాయలు విటమిన్ సి సీరం కొనుక్కున్న 1025, ఒక 40 రూపీస్ వచ్చింది. సో కొనుక్కుంటా కొనిపిస్తాను ఇంటెన్షన్ ఉండేది. కొనుక్కున్నా కానీ ఎవరితో కొనిపించలేకపోయినా బిజినెస్ నాతో కాదనేసి 8 నెలలు టైం వేస్ట్ చేసి 8 నెలల తర్వాత బలవంతంగా ఆఫీస్కి వచ్చి చెప్తా అంటే వచ్చి మీటింగ్లో కూర్చున్నా. మీటింగ్ విన్నాక అంటే ఆఫీస్లో నుంచి తీసేస్తారనే ఉద్దేశంతో కూర్చున్నా, కానీ అంతా ఇంత కాదు. విన్నాక మాత్రం ఇంకా నాకు vestige తప్పితే ఇంకొక దారి లేదు అని అంత డిసైడ్ అయిపోయినా. ఒకటే మీటింగ్, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళలే, జాబ్ చేయలే. అంటే ఏం చేసినాక డబ్బు లేదు, ఇంకా నా కష్టాలు తీరవు అంటే, కష్టాలంటే మీకు డబ్బు ఉన్న వాళ్ళకి ఏం కష్టాలు అనుకుంటారు, డబ్బు లేకుంటేనే కష్టాలని అందరికీ తెలుసు. కానీ ఎక్కువ డబ్బు ఉంటే కూడా కష్టాలు అనేది నా జీవితం అనేది ఒక నిదర్శనం. అంటే చిన్నప్పటి నుంచి మేము డబ్బులో అంటే కష్టం తెలియదు, నాన్న అమ్మ నాన్న అట్లా పెంచేసిరు. 27 ఎకరాల పొలం ఉండే, ఆ 27 ఎకరాల పొలం కోసమే పెళ్లి చేసుకుర్రు. ఇంకా పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక ఇంకా ఎటు వెళ్ళలేము, ఇంకా ఏమీ చేయలేము, ఇంకా అందులోనే కొట్టుమిట్టాడుతూ ఇప్పటికీ కాదు లైఫ్ లాంగ్ అందులోనే ఉండాలి ఇంకా మా లైఫ్. అంటే అన్నయ్య ఒక్క అన్నయ్య చనిపోయిండు కాబట్టి ఇద్దరు ఆడపిల్లలే, ఇంకా ఏం చేసినా వీళ్ళతో మేము బతుకుతామనే పెళ్ళిళ్ళు చేసుకుండ్రు నన్ను మాత్రం.
ఇంకా చెల్లి గురించి నాకు తెలీదు, కానీ అంటే డబ్బు వస్తుందని ఇంటెన్షన్ తోటి అయిన మ్యారేజ్లు తప్పితే ఒక ఆడపిల్లని ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తున్నాం, వాళ్ళకి మేము లైఫ్ ఇస్తాం, వాళ్ళని మేము సాకుతాం అనే ఉద్దేశంతో జరగలేదు నా పెళ్ళి. అట్లా పెళ్ళైన కానీ తెలిసిపోయింది నాకు, ఇంకెంతసేపు నాన్న నుంచి తీసుకురావాలి డబ్బులు ఇవ్వాలి, నాన్న నుంచి తీసుకురావాలి డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇచ్చిన అన్ని రోజులు గొడవలు ఉండే, డబ్బులు ఇవ్వకపోతే అన్ని గొడవలే, తిండి కూడా పెట్టరు. ఇంకా చెప్దామంటే పెద్ద కూతుర్ని ఫస్ట్ పెళ్ళి నాకే అయింది, ఇంట్లో అన్నయ్య పెళ్ళి కాలేదు, చెల్లి పెళ్ళికి ఉంది, పరువు పోతుందని ఎంతో అడ్జస్ట్ అవుదాం అనుకున్నా కానీ అది ఇంకా ఎన్ని రోజులు అని దాస్తాం. అట్లా తిండి పెట్టలేని పరిస్థితి. తెచ్చుకొని తిను, ఎందుకు మస్తుంది, పొలం అమ్మితే కోట్లు కోట్లు వస్తాయి, పెద్ద బిల్డింగ్ కొనుక్కొని అలా రెంట్ల మీద బతకొచ్చు, 50-60 వేలు వస్తాయి, లక్షలు కూడా వస్తాయి రెంట్లు. ఆ ఇంటెన్షన్. నా ఉద్దేశం ఏంటంటే ఎక్కడ ఆస్తులు ఇస్తే నన్ను ఈ భూమి మీదకి ఏడ తీసేస్తారు అని ఉద్దేశం. అంటే వాళ్ళ ఇంటెన్షన్ కూడా అట్లానే ఉంటుంది, వచ్చినంత వరకు గుంజుకొని తర్వాత ఏదైనా ఒకటి మూలకు పడే అనే ఉద్దేశం. అదే అట్లాంటి సిచ్యువేషన్లో ఇంకా ఎంత తెచ్చి తెచ్చి విసిగిపోయినా నేను. నేను చెప్పొచ్చో చెప్పరాదో, పెట్టి పెట్టి విసిగిపోయినా. ఏం తెచ్చుకున్నా ఇంకా నాన్నతోటి తిని బతికిన తప్పితే 16 ఏళ్ళ లైఫ్లో నా సొంతంగా నేను ఏది చేయలేదు. నా నాన్న లేకపోతే నేను భూమి మీదే లేదు. ఇంకా బొమ్మరిల్లు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అది నాకు బాగా కనెక్ట్ అవుతుంది. సిద్ధార్థ్ అంటాడు, మీరు బాగా అన్నం పెడుతుంటే నా గొంతు దిగుతలేదు నాన్న ముద్ద అంటే ఎందుకు అన్నాడో అనిపించింది అప్పుడు నేను బిఫోర్ మ్యారేజ్ వింటే. కానీ పెళ్ళైనాక అది నా లైఫ్లో నిజమైంది. నాన్న పెట్టిన తిండి తప్పితే నాకు సొంతంగా ఏం చేయలేను అనిపించింది. జాబ్ చేస్తే 8,000 9,000, అట్లా చిన్న పాప, అట్లా ఇట్లా ముగ్గురు పిల్లలు అయ్యారు. అన్నయ్య చనిపోయిండు 4 ఇయర్స్కే పెళ్ళి కాగానే. పెద్ద బాబు నాన్న చదువుకుంటుండు, ఉన్న ఇద్దరు పిల్లలన్నా నేను చదువుకోవాలంటే ఈ పిల్లలు కూడా నాన్న పెట్టాల్సి వస్తుంది. అన్ని కాన్పులు ఖర్చులు అన్నీ నాన్న చేసిండు. అట్లా ఒక సంవత్సరం పాపను పెట్టి ఇంకా జాబ్ చేస్తున్నా. సంవత్సరం పాపను 2000 రూపీస్ ఆయాకిచ్చి పని చేస్తున్నా. ఎందుకంటే నాకు డబ్బు తీసుకునే ఒక ఓపిక అయిపోయింది. ఎందుకంటే మాటలకి రకరకాలుగా మాటలు అనేసిర్రు, అమ్మ నాన్న డబ్బుతో బతుకుతుంది, పిల్లల్ని హస్బెండ్తో కంటది అని ఒక ఆ మాట ఒక్కటి నా మైండ్లో ఎప్పుడు వచ్చిందో ఇంకా నేను తీసుకోవద్దని డిసైడ్ అయిపోయినా. అట్లా ఏమైనా చేయాలనిపిస్తున్నప్పుడు ఏం చేద్దామన్నా ఏమీ లేదు సోర్సు. జాబ్ చేస్తే 10-12 వేలు వస్తుంది, ఇంకేం లేదు, ఇంకేం లేదు, ఇంతే నా లైఫ్. ఇంకా నాకు తిరిగి చూసుకుంటే నాన్న డబ్బు తప్పితే ఏమీ లేదనే ఇంటెన్షన్ తోటి ఉన్నప్పుడు నాకు vestige ప్లాట్ఫామ్ పరిచయం అయింది. రోజు దేవుడికి పూజలు చేస్తా, నాకు కొంచెం లగ్జరీగానే బతికిన కాబట్టి దానం చేసే గుణం ఉంటుంది. నా దగ్గర లేకపోయినా అన్నం తింటప్పుడు ఎవరన్నా వచ్చినా నా వేరే వాళ్ళకి పెట్టేస్తా. అంత మంచి గుణం ఉన్న వాళ్ళకి ఎన్ని కష్టాలు, ఏది దొరికిన డబ్బులు కూడా నేను వాడుకోను, హుండీలు వేస్తా, అడుక్కునే వాళ్ళకి ఇస్తా. ఏంది ఇంత మంచి కూడా కష్టాలు ఉంటాయి, ఏం బతుకుతాం ఇంత మంచి గుణం పెట్టుకొని అంటే మనం గొప్ప కాదు, ఏమన్నా చేయాలి, నీతి నిజాయితీగా వస్తేనే నాకు తినడానికి ఇష్టం ఉంటుంది. అట్లా హానెస్టీగా భూమి మీద ఏదైనా సంపాదించేది ఉంటే బాగుండు, నాన్న డబ్బు తీసుకోకుండా ఒకరికి మనం నుక్సాన్ చేయకుండా అనే ఇంటెన్షన్ ఎప్పుడు ఉండేది నా మైండ్లో. ఆ ఇంటెన్షన్ తోటే నేను రోజు దేవుడికి మొక్కేది. పిల్లల్ని చూస్తూ నా సొంతంగా నేను నా పిల్లలకు నేను చనిపోయే లోపే దాన్ని ఇవ్వాలి, అది నా ఇంటెన్షన్. నాతో తోచిన డబ్బు నాకు బిజినెస్ కానీ ఇంకా ఏ కించిత్ రూపాయి కూడా నాకు వద్దు అని దేవుడిని అనుకునేది. ఆ బలమైన నా కోరికనో ఏమో దేవుడు నాకు vestige ఇచ్చిండు. అప్పుడు ఇంకా ఎంత సిచ్యువేషన్ అంటే అట్లా జాబ్ సాక్రిఫైస్ చేయాలి, సాక్రిఫైస్ చేయాలి అంటారు. జాబ్ సక్సెస్ కావాలంటే నాకు వచ్చింది సక్సెస్ కొంచెమో అనుకుంటున్నా, కానీ సాక్రిఫైస్ నా లైఫ్నే సాక్రిఫైస్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అట్లా పాపని తీసుకొని బాబుని తీసుకొని మీటింగ్స్కి వెళ్తుంటే మా ఊరికి ఇప్పటికి కూడా బస్సెస్ లేవు, అక్కడ బస్సెస్ అస్సలు ఉండవు. జాయిన్ అయినా మీటింగ్ విన్నాక చేద్దామని డిసైడ్ అవుతున్నా, మొత్తం నెగిటివ్ రకరకాలు. ఆ 1.5 ఇయర్ పాపని సంకలో వేసుకోవడము, చిన్న బాబుని భువనగిరి స్కూల్లో పంపించడము, ఆ చుట్టుపక్కల ఊళ్ళన్నీ తిరగడము. 4 o'clock వరకు, 9 to 4, 9కి ఎప్పుడు అంటే బాబుని స్కూల్కి పంపించాలనే ఇంటెన్షన్ కాదు నాది. బాబు స్కూల్కి వెళ్ళిపోతే ఒక పాపతోటి నాకు ఫీల్డ్ చేయడం ఈజీ, ఇద్దరిని పట్టుకొని మళ్ళీ ఇద్దరు పడుకుంటారు, ఇద్దరు పడుకుంటే బ్యాగ్ వేసుకోవాలి, ఇద్దరు పిల్లల్ని ఇటు ఒకరి ఒకటి పడుకోబెట్టుకోవాలి, అంత కష్టమవుతుంది అనేసి వాడిని స్కూల్కు పంపించడం, చుట్టూ తిరగడం. అయితే ఒక్కొక్కసారి భువనగిరి నుంచి మేము అప్పుడు మీటింగ్స్ ఇబ్రాహీంపట్నంలో అయ్యేది, ఇట్లా పెద్ద పెద్ద మీటింగ్స్ మొత్తం ఇబ్రాహీంపట్నం సైడే అయ్యేది. మీటింగ్కి వెళ్ళేసి వస్తుంటే చీకటి అయిందనుకో, 7-8 అవుతుంటే ఏముండే కదా, ఒకటే బస్సు ఉంటుంది. ఇప్పుడు ఉంది ఆ బస్సు మార్నింగ్ ఈవినింగ్, ఆటోస్ 5 దాటితే ఉండదు, ఏది పడితే అది ఎక్కి లిఫ్ట్ వెళ్ళిపోవాలి, లేకపోతే నడవాలి. అట్లా నడుచుకుంటూ పోతుంటే వర్షం వచ్చి పిల్లల బుక్స్ నానిపోయినాయి, పిల్లలు నానిపోయినా, నేను నానిపోయినా. అందరు తిట్టిర్రు, ఏం పైసలు ఏం తిరుగుడమ్మా, తిన్నదో ఉన్నది ఏం లేక ఏం గతి లేక ఎందుకు తిరుగుతున్నావు, మాకు లేక ఏడుపు, మీకు ఉండి తినలేక ఏడుపు అవసరమా అని తిట్టిర్రు. ఇట్లనే మీటింగ్స్కి వెళ్ళని వాళ్ళని తీసుకొని పోతే, అగో మా హస్బెండ్ని తీసుకొని పోయినావు, మా కొడుకుని తీసుకొని పోయినావు, మా కోడల్ని తీసుకొని పోయినావు మీటింగ్కి, ఇలా నువ్వు తిరుగుతున్నావు కాక మా ఇంటి వాళ్ళని తిప్పుతున్నావు అని అట్లా గొడవలు పెట్టుకున్నావు. అట్లయినా మీటింగ్కి తీసుకొస్తేనే అర్థమైంది, అట్లా ఊకున్నా. ఇక మెయిన్ మళ్ళీ మా హస్బెండ్కే చెప్పేసి, నీ భార్య 3 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ ఇద్దరు పిల్లలు పెట్టుకొని నడవడం ఎంత కష్టమవుతుంది. vestige బ్యాగ్ ఉండేది, పిల్లల స్కూల్ బ్యాగు, పాప బ్యాగు ఇవన్నీ ఉంటే లిఫ్ట్ అడిగేది తప్పదు, ఇంకా 3 కిలోమీటర్లు ఎవరు నడుస్తారు ఈ పిల్లల మధ్యలో పోగానే ఎత్తుకోమంటారు అనేస్తే మా ఆయన కూడా చెప్పి గొడవలు పెట్టేసిర్రు. ఇట్లా లిఫ్ట్ అడిగి వస్తుంది, ఎవరిని బండి పడితే అని బండి ఎక్కిస్తుంది అనేసి ఆయనతో గొడవలు పెట్టించేసి అవసరం లేదు అనేసి గొడవలు పెట్టించారు. అంటే నేను ఒకటే మాట అన్నా, నువ్వు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తావని గ్యారంటీ కూడా నాకు లేదు, నేను చేసుకుంటా అనేసి. ఇప్పటి కూడా లక్ష వచ్చినాక ఏం చెప్తున్నా అంటే, కారు వచ్చినాక అప్పుడేమో వద్దన్నారు, బంద్ చేపియాలని చాలా శక్తుల ప్రయత్నం చేసిండు మా హస్బెండ్ నుంచి. ఇక ఎవరితోటి అయితలేదు, ఎవరి మాటలు పట్టించుకుంటలేదు, మా ఊరోళ్ళ మాటలు చుట్టాల మాటలు ఎవరు పట్టించుకుంటలేరని హస్బెండ్ తోటే ఇక నన్ను టార్చర్ చేయడం స్టార్ట్ చేసిండు.
వచ్చినాక డబ్బులు ఇక కొంచెం కొంచెం డబ్బు వచ్చినాక ఆయనకు అయ్యో ఇంట్లో డబ్బులు ఉన్నట్టునే నేను వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసి నా భార్యని ఇట్లా అనేసిన అని కొంచెం కొంచెం తెలుస్తుంది. కానీ ఆయన మైండ్ మొత్తం డైవర్ట్ చేస్తూనే ఉండదు. సొంతంగా చేస్తేనే హ్యాపీనెస్ ఉండే. మనీ ఎక్కడుంది పెట్టుబడి లేకుండా ఎంత కష్టపడ్డా తిండికి బట్టకు తప్పితే ఏమీ సమకూర్చలేం పిల్లలకి బయట. కానీ వెస్టీజ్లో మాత్రం కంపల్సరీ నా పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి. కారు, నాన్నకు కారు ఉండేది అప్పుడు, నాన్న కారులో నన్ను ఊరికి తీసుకొచ్చేది. కానీ నాకు ఎప్పుడు నమ్మకం అనిపించకపోయేది. మా పిల్లలు ఊళ్ళో ఉండే చిన్న పిల్లలు చీప్గా ఉండేది, గుడిసె ఉండేది. నాకు అప్పుడు ఒక ఇంతంత పెంకుటిల్లు ఇచ్చిర్రు, నాకు పాలుకొచ్చింది, రెంట్కు ఉండేది. ఆ రెంట్ కూడా వాష్రూమ్స్ లేవు, బాత్రూమ్స్ లేవు అనేసి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కష్టమైందని మళ్ళీ సొంత ఇంట్లోకి వస్తే ఒక పాక కట్టి పాకకు కవర్ కట్టి అందులో ఉండేది. అట్లా చిన్నప్పటి నుంచి కడుపులో ఉన్నప్పటి నుంచి అందులోనే పెరిగారు పిల్లలు. చిన్న పిల్లలు ఇద్దరు, పెద్ద చిన్న బాబు 7 years, పాప 4, ఇప్పుడు 5th year running. అట్లా కారు వచ్చినప్పుడు ఒక లేకోళ్ళ లెక్క చూసేది ఆ కారు. మా అమ్మ నాన్న కారు అయినా నాకు లేబర్ పిల్లలు చూస్తారు చూడు, అట్లా లెక్కి తిరగాలన్నట్టు ఉండేది. ఏంది పిల్లల్ని చిన్న ఉన్నప్పటి నుంచి గుడిసెలో ఎక్కువ నీళ్ళు మొత్తం గారేది ఆ ఇంట్లో. ఎందుకంటే అట్లా గారే ఇల్లు నాకు ఇస్తే, చిన్న ఇల్లు ఇస్తే నేను బిల్డింగ్ కడతా అనే ఉద్దేశం వాళ్ళకి అంతే. ఆ మూలకి ఒక మూలకి పాపను పడుకోబెట్టి బాబు నా మీద వేసుకొని వాళ్ళకి మాత్రం నానకుండా అన్ని గిన్నెలు పెట్టుకొని ఉండేది. అట్లనే ఉండేది, ఎవరింటికి పోకపోయేది, మా అమ్మ వాళ్ళ ఇంటికి అస్సలు పోబుద్ది కాకపోయేది నాకు. అట్లా కారు వచ్చినప్పుడల్లా ఉరికేది, అన్నీ ఎక్కి ఉరికినే తిరిగి వచ్చేది. అంటే పిల్లలకి ఇది పెద్ద లేకోళ్ళ లెక్క చేస్తూ కారు లేకోళ్ళు లెక్క. సో నేను కొని నా పిల్లలకి ఓన్గా కార్లో తిప్పాలని అప్పుడు ఊర్లో ఉన్నప్పుడు నాకు ఇంకా ఏ vestige రాలేదు, ఏ ఆపర్చునిటీ లేదు, నేను సంపాదిస్తానా అనే ఆలోచన కూడా నాకు లేదు. అప్పుడు ఆ రోజు ఆ గుడిసెలో ఉన్నప్పుడు కారు నా ఇంటికి వచ్చినప్పుడు చిన్న ఉండు బాబు, 2.5 ఉంది, పాప కొన్ని నెలలు ఉంది, 1 year అట్లా ఉంది, 1 year different వాళ్ళకి. ఆ రోజే డిసైడ్ అయినా మనం అనుకుంటే ఏదో రూపంలో వస్తుంది అనేది మనకి తెలుసు, మనం నమ్మం ఆ విషయం, కానీ అది మాత్రం నా లైఫ్లో కంపల్సరీ నిజమైంది. మనం ముందు అనుకోవాలి, నిలబడాలి, ఇంట్లో సాక్రిఫైస్ చేయాలి. ఎవరు అంటోళ్ళు ఏమి ఇయ్యరు. ఇంట్లో ముందుకు వెళ్దాం. 30,000 వచ్చినప్పుడు, 9,000 వచ్చినప్పుడే వద్దు వద్దు అన్నారు. 8,900 వచ్చిన తర్వాత 19,000 వచ్చినప్పుడే కొంచెం జల స్టార్ట్ అయింది. 30,000 వచ్చినప్పుడే ఇంకా పెద్ద గొడవలు చేయడం స్టార్ట్ చేసేసి ఊళ్ళో. ఇట్లయితే నేను ముందుకు వెళ్ళలేను అనేసి సిటీకి షిఫ్ట్ అయిపోయినా. అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మ నాన్న దగ్గర పాపను పెట్టేసి నేను మళ్ళీ ఫీల్డ్కి వెళ్తుంటే ఆ ఫీల్డ్కి వెళ్ళిన 30,000 వచ్చింది సుజాత దగ్గరికి. అప్పుడు నేను ఐడిపిఎల్లో ఉంటుంది ఫస్ట్ లైన్ భువనగిరి లైన్లో రవినాయక్ రమేష్ వాళ్ళ 19,000 వచ్చింది. వాళ్ళకి 28 వాళ్ళకి వచ్చింది. సెకండ్ లైన్ లేపుకోవాలనే ఉద్దేశంతో 2 years ఉంది పాపకు.
ఓకే, అప్పుడు పాపను వదిలేసి ఫీల్డ్కి పోతే కూడా ఉసుకలో ఆడుకొని మొత్తం కంట్లో ఉసుక పోసుకొని ఇట్లా ఇట్లా నాటుకుంది. మొత్తం కన్ను మొత్తం రెడ్. I doctor తీసుకుపోతే తిట్టిండు, ఎందుకు ఇంత చిన్న పిల్లని వదిలేసిపోయినావమ్మా అంటే అమ్మ నా దగ్గర వదిలేసిన అని చెప్పిన. అప్పుడు కూడా జాబ్ బంద్ చేయి, ఈ vestige బంద్ చేయి, పిల్లని వదిలేసిపోతున్నావు, కన్ను ఖరాబ్ చేస్తావు అని సుజాత వాళ్ళ ఇంటి దగ్గరనే కొట్టిండు మా హస్బెండ్. అట్లయినా కానీ నేను బంద్ చేయలేదు, ఎందుకంటే చూయించుకోవడానికి కూడా డబ్బులు కావాలి కదా అనుకున్నా. అట్లా అడుగు అడుగున ముందుకు వెళ్తూ ఉంటే ముందుకు వెళ్తూ ఉంటే ఏదో ఒక గండం పిల్లలకి అమ్మ నాన్నకి ఏదో ఒకటి వస్తుంది. కానీ నేను ఎప్పుడు డిసైడ్ అయినా అంటే ఇంకా నా బతికున్నంత కాలం నేను vestige తప్పితే ఇంకోటి చేయలేను. ఎన్ని జన్మలు ఎత్తిన అప్లాంట్స్ రుణం నా దగ్గర తీసుకొచ్చిన అరుంధతి సత్యం సార్, సైదులు సార్, మన ఎంఎస్ సార్ గురించి ఎంటైర్ ఫ్యామిలీ అందరికీ 3 తరాలు కాదు ఎన్ని తరాలు నేను నా ఫ్యామిలీ ఎన్ని తరాలు ఉంటుందో ఇంకా పేదరికం అనేది నా ఫ్యామిలీలో లేకుండా చేసి చచ్చిపోతాను నేను చనిపోయేలోపు. నేను పడ్డ కష్టాలు నా ఫ్యూచర్లో నా తరంలో నా పిల్లల తరంలో ఎక్కడ రాకుండా చేయాలని డిసైడ్ అయ్యాను. Thank you sir, thank you అవకాశం ఇచ్చినందుకు.
Thank you. ఒకసారి గట్టిగా.
మేడం మాట్లాడుతుంటే మేము మస్తు బాధ అయింది. అంటే ఏందంటే వెస్టేజ్లా లక్షలు వచ్చిన వాళ్ళు కూడా కష్టాలు పడ్డారు, అంత ఈజీగా రాదనమాట. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోవాలనేది చెప్పిరనమాట మాకు. మేము కూడా మస్తు డిసప్పాయింట్ అవుతున్నాము, బాధపడుతున్నాము, చేయొద్దు అంటారు, కామెంట్లలో కూడా పెడుతురు ఇది వేస్ట్ అని అంటారు. కానీ ఏడాది పాటు నిలబడితేనే తెలుస్తుంది ఏదైనా. నేను కూడా యూట్యూబ్ క్లిక్ కానికి 3 ఏళ్ళు పట్టింది. అందుకే ఈ సిస్టమ్ ఏంది, ఈ vestige గురించి ఏంటిది అని తెలుసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. పొద్దంతా అయ్యింది మీటింగు. ఇది ఒక పాటలాగా పెడుతున్నా, ఇంకొక పాట కూడా పెడతా. ఇందాక మాట్లాడింది కదా వీడియోలో మేడము, ఆ మేడం మాకు పెద్ద అప్లైనరు హైమావతి మేడం ఆమె పేరు. 1,20,000కు పైన వస్తుంది ఆమె హైయెస్ట్ ఇన్కమ్. పోయిన నెల కూడా పని చేయకుండా కూడా 50,000 చిల్లర వచ్చింది. ఆ చెక్ కూడా పెడతా వీలైతే. vestige మంచిగా ఉంది, ఎవరైనా చేయాలనుకునేటోళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా, ఫోన్ అయినా వేయండ్రి దానికి ఆ నెంబర్కి, లేదంటే మెసేజ్ అయినా పెట్టుండ్రి. చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా ఏమన్నా సామాన్లు కొనాలన్నా కూడా, అంటే పానం మంచిగా లేకుండా ఏదైనా సామాన్ పడాలన్నా మేడం వాళ్ళతో చెప్పిస్తాను నేను. టైంపాస్కి మాత్రం చేయకుండ్రి. కొంతమంది టైంపాస్ కూడా చేస్తారు, ఫోన్లు చేసి యూట్యూబ్ గురించి అడుగుతురు. యూట్యూబ్ గురించి అడగడము ఇప్పుడు టైం కాదు కదా, vestige గురించి అడగడమే మంచిగా ఉంటుంది. యూట్యూబ్ గురించి కావాలంటే నేను మళ్ళీ ఎప్పుడైనా చెప్తా, మీరు మాత్రం యూట్యూబ్ గురించి అడిగితే నేను చెప్పా. నేను చాలామంది చెప్పినా ఎట్లనే చేసిర్రు, యూట్యూబ్ గురించి అడుగుడు షురు చేసిర్రు అన్నట్టు. అందుకే నేను మంచిగానే చెప్తున్నా, అంటే ఇష్టంగా చెప్తున్నా. అది ఆ ముచ్చట మాత్రం అడగకండి. అది చెప్పాలంటే ఒక్క ఫోన్తోనే అయిపోదు అనమాట, చాలా పెద్దగా ఉంటుంది యూట్యూబ్ గురించి నాకు తెలిసినంత వరకు. నాకు కూడా తెలియదు మొత్తం తెలుసు అని చెప్తలేను, కొంచెం తెలిసినా కూడా.
అందుకే vestige గురించి ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి. ఒకవేళ మీరు కూడా ఏదైనా ఇందులో జాయిన్ కావాలని అనుకుంటే ఉచితమే. ఐడి అన్నా, డ్రైవింగ్ లైసెన్స్ అన్నా, లేదా ఓటర్ ఐడి అన్నా, ఆధార్ కార్డ్ అన్నా, నాలుగిట్లా లేదన్నా ఇవ్వచ్చు అన్నమాట మీకు అనుమానం ఉంటే. అందుకే జాయిన్ అయిన వాళ్ళు ఇవ్వండి. ఈ అల్టికి తింటే మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.